అందరికీ శుభోదయం అండ్ గుడ్ మార్నింగ్. పాకే మొక్కల్ని అంటే క్రీపర్స్ని ఏ విధంగా రీపాటింగ్ చేయాలి, ఎటువంటి సాయిల్లో చేయాలి అనేది యశ్వంత్ తను నేర్చుకున్న అనుభవాన్ని మనకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తా అంటున్నాడు. పిల్లలు ఇలా గార్డెనింగ్ చేయటం వల్ల వాళ్ళ ఆసక్తి, అనుభవం పెరగటమే కాకుండా చూసే వేరే పిల్లలు కూడా గార్డెనింగ్ చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. సాయిల్ ఎలా ఉండాలి అనేది చూపిస్తున్నాడు చూడండి.
ఓకే, ఆ రకంగా గుల్లగా ఉండాలి మట్టి, స్పాంజీగా. ఇప్పుడు తీసేయమండి. Now you can start potting.
ఇప్పుడు చిన్న పాట్లో పెంచినటువంటి ప్యాషన్ ఫ్రూట్ మొక్క, దాన్ని రీపాటింగ్ చేయటానికి ముందు ఎలా రిమూవ్ చేయాలి అనే జాగ్రత్తగా రావాలని చెప్పంటే ముందుగా అందుట్లో కాస్త నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని అలా లూజ్ చేయటం వల్ల కింద డ్రైన్ హోల్ నుంచి కొన్ని నీళ్లు కారిపోతాయి. అలా కారిపోయిన తర్వాత ఏమిటంటే చుట్టుపక్కల మనం కొంచెం ట్యాపింగ్ చేసినట్టయితే పాట్లో ఉన్నటువంటి గ్రిప్ వదిలిపెట్టేసి మొక్క వేళ్ళు తెగకోకుండా ఈజీగా రావటానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం చుట్టూ అలాగా కొంచెం ట్యాపింగ్ చేసుకుంటూ ఉండాలి నీళ్ళు పోసిన తర్వాత. ఆ తర్వాత బోర్లించినట్టయితే చక్కగా మనకి ఏ రకమైనటువంటి డ్యామేజ్ వేర్లు కాకుండా, వేర్లు తెగకుండా చక్కగా మన చేతిలోకి వచ్చేస్తాయి. ఇది ఈ విధంగా చూశారు కదా ఎలా వచ్చిందో. యశ్వంత్ ఎంతో జాగ్రత్తగా ప్రతి పని కూడా మెల్లగా ఏ రకం డ్యామేజ్ కాకుండా చూపిస్తున్నాడు. అందుట్లో తన అనుభవం కనపడుతుంది మనకి. ఇక ముందుగానే తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ గుంతలో లేక పాదులో ఈ మొక్కను పెట్టే విధానం చూడండి. మెల్లగా పెట్టి చుట్టుపక్కల మట్టిని మొత్తం దానికి ఎగతోసి, ఇలా చుట్టుపక్కల అంటే నలుపక్కల ఉన్నటువంటి మట్టిని మొక్కకి ఎగతోసి అట్ట మెల్లగా ఒత్తటం వలన పాదుకి అంటే మొక్కకి సపోర్ట్ దొరకటం, వేర్లకు కూడా సపోర్ట్ దొరకటం వల్ల తొందరగా మళ్ళీ రీపాటింగ్ అనే మొక్క నాటుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా రీపాటింగ్ అయిపోయిన తర్వాత కాస్త చుట్టుపక్కల నీళ్లు పోసి మొక్క పైకి పాకటానికి ఏదైనా సపోర్ట్ అంటూ ఇవ్వటం అవసరం, చాలా అవసరం.
Round
ఇలా నీళ్లు చుట్టూరు పోయటంలో మెయిన్ ఉద్దేశం రూట్స్ నాలుగు పక్కల నుంచి నీరు అందటం వల్ల మొక్క బ్యాలెన్స్గా పెరుగుతుంది, రూట్స్ కూడా నలుగు పక్కల సమానంగా వ్యాపిస్తాయనే ఇంటెన్షన్తో ఇట్లా నాలుగు పక్కల పోయటం జరుగుతుంది.
చుట్టూ పోయమన్నా.
ఆ తర్వాత పక్కన ఏదన్నా చిన్న స్టిక్ కర్ర లాంటిది పాతి తాడు సహాయంతో దానికి సపోర్ట్ ఇచ్చినట్టయితే మొక్క అటు ఇటు పడిపోకుండా ఎదుగుతుంది. అంతేకాకుండా తాడును కానీ లేకపోతే ఆ స్టిక్ని కానీ పట్టుకుని స్ట్రైట్గా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఆ తాడును ఇంకా పైకి కట్టి మనం ఎంత హైట్ కనుక తీసుకెళ్ళాలంటే అంత హైట్ వరకు మనం తీసుకెళ్ళచ్చు. ఇది ఇంటి పక్కన పాదు పెట్టినప్పుడు మిద్దె పైకి ఎక్కించడానికి ఈ పద్ధతులు ఉపయోగపడతాయి. సహజంగా తీగజాతి మొక్కలు ఒక చోట వేసిన తర్వాత తీసి వేరే చోట పెట్టడం జరగదు. కానీ చిన్న పాటలు వేసి రూట్ వ్యవస్థ బాగా అభివృద్ధి చెందిన తర్వాత ఇలా వేరే చోట పెట్టడం వల్ల రూట్ వ్యవస్థ ఆల్రెడీ బాగా డెవలప్ అయింది కాబట్టి వేరే చోట నాటిన పెట్టినప్పుడు అక్కడ కూడా తొందరగా నాటుకుని బాగా ఎదగటానికి ఉపయోగపడుతుంది.
ఇది ఇంటి పక్కన కానీ వేరే చోట కానీ స్థలం బాగా తక్కువగా ఉన్న చోట ఈ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. ఇది మిద్దె తోట చేసేవారికే కాకుండా ఇంటి పక్కన కాస్త కూస్త స్థలం ఉంటే ఆ కొద్దిపాటి స్థలం కూడా వృధా కాకుండా దాన్ని కూడా ఉపయోగించుకోవాలంటే ఈ పద్ధతి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే యశ్వంత్ చూపినట్టుగా ప్రతి ఒక్క జాగ్రత్త తీసుకోవాలి. మొక్కను తీసేటప్పుడు వేర్లు కట్ కాకుండా చూసుకోవాలి. అలాగే ఇటు కట్టినప్పుడు కూడా మొక్క విరిగిపోకుండా కాస్త లూజుగా జాగ్రత్తగా కట్టాలి.
ఈ కట్ట ఇంకా ఈ కట్టకి తాడు కట్టారనుకో, ఈ చెట్టు ఈ కట్టకి పాక్కుంటూ పైకి వెళ్తుంది, ఎందుకంటే క్లైంబర్ ప్లాంట్ క్రీపర్స్.
క్రీపర్స్ కాబట్టి.
దాని తర్వాత ఇలాంటి మొక్కలకి ఇలా పక్కన కట్ట పెట్టారనుకో, ఇక్కడ ఆటోమేటిక్గా తారు వచ్చి ఇలాంటి తారుతో పైకి ఎక్కిపోతుంది. ఈ తారు ఉంది కదా, దీంతో దీనితో దాని తర్వాత ఇది ఈ తాడుని ఇలా పట్టుకొని ఈ స్టిక్ ఎక్కేస్తుంది, ఇలా ఎక్కుతుంది.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ ఇంకొక ఇక్కడ ఒక చిన్న ప్లాంట్ ఉంది. ఇది ఇది కూడా దీనికి ఇంకా తారు రాలేదు, కొంచెం పెద్దాక దీనికి కూడా అలా తారు వచ్చుద్ది. ఇంకా స్టిక్ పెట్టాము, దీంతో ఎక్కుంటూ ఇలా స్లోగా పైకి ఎక్కిపోతుంది. ఈ రకంగా మొక్కలు పెట్టుకున్నారనుకో క్రీపర్ ప్లాంట్స్ ఈజీగా పెరుగుతాయి. ఇంకా రీపాటింగ్ కూడా ఇలాంటి సాయిల్ బెస్ట్ సూట్ అవుతుంది, ఎందుకంటే ఈ సాయిల్ చాలా సాఫ్ట్గా ఉంది.
అక్కడ
ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి ఇలా అయింది, కానీ జనరల్గా ఇందాక చూపించినట్టు సాఫ్ట్గా ఉంటుంది. ఈ పద్ధతి బాగుంటే లైక్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. జై. I wish you a very happy Ugadi and happy gardening.
Thank you.
Thank you. Bye. Bye.